Praise the Lord. Salman భార్య రాహాబు, రాహాబు బోయాజును కనెను, బోయాజు రూతునందు ఒబేదును కనెను, ఓబేదు యెషయాని కనెను, యెషయి దావీదును కనెను. దావీదు నుండి యేసుక్రీస్తు వంశావళి వచ్చింది. అయితే మనం ఇక్కడ చూస్తే ఈ రోజు నుండి మనకి క్రిస్మస్ దినాలు ప్రారంభమవుతున్నాయి. అయితే క్రిస్మస్ చేసుకుంటున్న మనం మన జీవితాలు దేవునికి అర్పించామా? దేవుని కొరకు ఏదైనా చేయగలిగామా? ఎంతసేపు ఈ లోకం వైపు మనం చూస్తూ దేవుని కొరకు ఏమీ చేయకుండా ఉండి మనం ఎన్ని క్రిస్మస్లు చేసుకున్నా అది వ్యర్థమే. మన జీవితంలో దేవుడిచ్చిన ఆయుష్, ఆరోగ్యం, బలము, శక్తి, జ్ఞానము దేవుని కొరకు వాడుకుంటున్నామా? ఒక్కసారి మనకి మనం పరిశీలన చేసుకుంటే దేవుడు మనతో మాట్లాడుతున్నారు. అయితే మనలో నిజంగా దేవుడు ఉంటే మనం పాపాన్ని ప్రేమించేవారిగా ఉండము. దేవుడు మన హృదయాన్ని ఇమ్మన్నారు. క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆత్మతో సత్యముతో ఆరాధించుట. ఎవరైతే క్రీస్తుని ఆత్మతో సత్యముతో ఎల్లప్పుడూ ఆరాధిస్తూ ఉంటారో దేవుడు వారితోనే ఉంటారు, నిత్యము వారిని నడిపిస్తూ ఉంటారు. మరి మన జీవితాల్లో మన హృదయంలో యేసయ్య ఉన్నారా? నిజమైన క్రిస్మస్ అంటే మన హృదయం మార్చుకోవడమే. మన హృదయం మారకుండా మనం ఎన్ని ప్రోగ్రామ్స్ చేసినా, ఎన్ని ఏం చేసినా వ్యర్థమేనండి. ఇక్కడ మనం చూస్తే క్రిస్మస్ అంటే యేసయ్యని ఆరాధించాలి. ఆయన చేసిన మేలులు ఎప్పుడు మనం మరవకూడదు, విడవకూడదు. ఎందుకంటే ఆయన నిత్యము మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఇక్కడ మనం చూస్తే రాహాబు ఎలాంటి స్త్రీ అయినప్పటికీ దేవుడు ఆమెను క్షమించి ఆయన వంశావళిలో చేర్చుకున్నారు. రూతు కూడా తన జీవితం అయిపోయిందని అనుకున్నప్పుడు దేవుడు ఆమెని దర్శించి బోయాజునిచ్చి మరి అక్కడ వివాహం జరిపించారు. ఇక్కడ మనం చూస్తే మన జీవితాల్లో పాడైపోయిన జీవితాన్ని ఆయన మధురముగా మార్చగలడు. ఆయన మాత్రమే చేయగలడు. ఇది దేవునికి మాత్రమే సాధ్యం. మరి మన జీవితంలో క్రిస్మస్ చేసుకుంటున్న మనం మన జీవితంలో మన హృదయంలో దేవుణ్ణి ఆహ్వానించామా లేదా? దేవుని కొరకు ఏమి చేయగలిగాం? ఈ ఆయుష్ అంతా దేవుడిచ్చింది. మరి దేవుని కొరకు మనం ఏం చేయగలిగాం? మనల్ని మనం పరీక్షించుకొని పరిశీలన చేసుకుంటే దేవుడు మనతో మాట్లాడతారు, యేసై మనతో ఉంటారు. మనలో యేసై పుట్టుంటే అదే నిజమైన క్రిస్మస్. ప్రతిరోజు క్రిస్మస్ పండుగ. మనలో యేసై లేకుండా ఎన్ని సంవత్సరాలు ఎన్ని క్రిస్మస్లు చేసుకున్నా కూడా అది వ్యర్థమే అవుతుంది. కాబట్టి మనందరం గ్రహించవలసింది ఏంటంటే మన హృదయంలో పాపాన్ని తీసివేసి, కల్మషం తీసివేసి, అసూయ తీసివేసి మన హృదయంలో యేసయ్య మొదటి స్థానం యేసయ్యకి మనం ఇచ్చినట్లయితే యేసయ్య మనతో ఉంటారు, మన నిత్యము నన్ను నడిపిస్తూ ఉంటారు. కొన్ని మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.